ఇలా రెండు రెడీ చేసి పెట్టుకోండి పక్కకి. తర్వాత పిల్లోస్ ఎలా కుట్టుకోవాలో చూసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నాక ఇది రైట్ సైడు, ఇది కూడా రైట్ సైడే, రెండు రైట్ సైడే ఉండాలా. మనం ఇలా పెట్టుకొని ఇప్పుడు తీసుకొని ఈ కార్నర్లో ఇలా లోనికి ఇలా సూది కిందికి పెట్టి ఎప్పటికైనా ఇలా పెట్టి స్టిచ్ చేసుకోండి. అక్కడ ఇలా స్టిచ్ వేసుకున్నాక ఇందులోకి ఈ వేస్ట్ని కట్ చేసి అందులోకి పెట్టేస్తాను. ఇంకా ఇలా ఇందులోకి తోపి అలా ఇక్కడ ఇలా స్టిచ్ వేసుకోవాలా. రెండోది కూడా సేమ్ ఇలాగే వేసుకున్నాం కదా. ఇలా వేసుకున్నాక కటింగ్ చేసి పెట్టుకొని మనం సమోసా లాగా కుచ్చు ఇలా కుట్టుకోవాలి. ఫస్ట్ ఇలా పెట్టి ఇక్కడ కార్నర్లో ఇలా మడత పెట్టి డబల్ స్టిచ్ వేసుకోండి. ఇలాంటి క్లాత్ జారకుండా కొంచెం ఎక్కువే తీసుకుంటే మనకు జారదు, కటింగ్ చేసుకోవచ్చు.
ఇలా ఇలా పిన్ను తీసుకొని ఇలా ఇలానే మొత్తం అన్నీ స్టిచ్చింగ్ చేసుకుందాం. తర్వాత పూసలు కుట్టుకోవడమే. ఇలా రెండు పొరలు సూదికి ఎక్కించుకొని దారము ఫస్ట్ మనం క్యాప్ లాగా పెట్టుకున్నాం కదా కుచ్చుకి, ఇలా సూది తీసుకొని కార్నర్లో ఇలా ఒక కుట్టు వేసుకోండి. ఇలా కార్నర్లో ఒక కుట్టు వేసుకున్నాం కదా, ఇలా మూడు పూసలు ముందు ఇలా తీసుకున్నాక ఈ సైడ్ కూడా అలానే కుట్టుకోవాలి. ఇలా టైట్ కుట్టు వేసుకున్నా, ఒక ముడి వేసుకున్నాక చూడండి ఇలా 4 3 సైడ్లు వేసుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వేసేద్దాం. ఇక్కడికి వచ్చేసేసరికి ఇక్కడ దీనికి దానికి మధ్యలో ఇలా ఇలా మధ్యలో వేసాక మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ ఒక ముడి వేసుకోండి. ఒక రెండు చుట్లు చుట్టినాకనే ముడి వేసుకోండి. పిల్లో కుచ్చులు రెడీ. పిల్లో కుచ్చులు రెడీ అండి. మీకు నచ్చినాయి అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటివి ఇంకా మీకు వీడియో చేస్తాను. Thanks అండి.